వర్షం కొద్దిగా వచ్చేటప్పుడు కొట్టింది, అందుకే వ్లాగ్ చేయలేదు. ఇప్పుడు కూడా మబ్బులు మబ్బులుగానే ఉంది మొత్తం, అందుకే గొడుగు కూడా తీసుకోలేదు. ఖలాస్ ఇప్పటికి వర్షాలు ఇప్పుడు 2-3 రోజులు ఊపుతాయి, తర్వాత వర్షం ఉండయి. ఖలాస్ ఎండాకాలం స్టార్ట్ అయిందంటే ఎండలు ఊపుతాయి. ఎండాకాలం ఇప్పుడు రంజాన్కి ఎండలు స్టార్ట్ అవుతాయి. అయితే ఇంకా అంటే ఇప్పుడు 10 రోజులు అట్లాగా ఇట్లా ఉంటుంది, వర్షాలు ఉంటాయి. 10 రోజులు ఉన్నాయి కానీ అట్లా కొంచెం చలి వర్షం అట్లా ఇట్లా ఉండి తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోద్ది. మళ్ళా ఖర్జూరాలు స్టార్ట్ అవుతాయి, ఖర్జూర పండ్లు స్టార్ట్ అవుతాయి. యాక్చువల్గా ఆయాలి మరి ఇక్కడ ఎక్కడ కూడా అనిపించాలి మరి. అంతకుముందు స్టార్ట్ అయితే మళ్ళీ చెట్లకు కాస్తూ ఇక్కడ మస్తుగా అవుతాయి చెట్లకి. ఎక్కువ శాతం తెంపుకొని తింటారు కానీ నాకు అంతగా ఏంటంటే ఎక్కువ ఎవరు ఎవరైనా అయినా ఇక్కడ ఇవ్వలేమన్నారు. చెట్ల మీద తెంపుకొని తింటే ఇవ్వలేమన్నారు, తెంపుకోవచ్చు తినచ్చు, ఇవ్వలేమన్నారు. ఇక్కడ ఒకటి ఉంది, అటు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ మా డాడీ అకామిడేషన్ పక్కన రూమ్ పక్కన ఉన్నాయి, సూపర్ స్వీట్ ఉంటాయి అవి, మంచిగా ఉంటాయి. వాళ్ళు కూడా ఇక అంతకుముందు పెట్టలే కానీ తర్వాత కొన్ని రోజులకు వాళ్ళు ఈ నెట్ కూడా పెట్టుకున్నారు. ఇక అంటే వాళ్ళు డైరెక్ట్గా మన లెక్క తిన్నారు అన్నట్టు. ఎట్లా తింటారు అంటే అవి నెట్లో పడతాయి కదా, అవి మొత్తం డ్రై అయినాక డ్రై తింటారు. మన లెక్క నార్మల్ అంటే అవి కూడా తింటారు కానీ ఎక్కువ శాతం చాలా మటుకు నేను చూసింది ఏంటంటే మేబీ అది అయిపోయినాక ఇతరు అనుకున్నా కానీ కొందరు కట్ చేసుకుంటారు, కొందరు అట్లనే దానిలో పడిపోయి అది డ్రై అయ్యేదాకున్నాక డ్రై అయిపోయినాక తీసుకుంటారు. అట్లా కూడా మంచిగా ఉంటాయి. సో వాళ్ళు దానికి ఏంటి అటు ఒకటే మన తినడానికి అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులలో యూజ్ చేస్తారు. కర్రీస్లో కావచ్చు, కర్రీస్ ఏం కాదు కానీ స్వీట్స్ పౌడర్ వేసి ఇంకేమేమో చేస్తారని చెప్పిన మా డాడీ. కర్రీ అయితే కాదు, కర్రీ అయిన తర్వాత కర్రీ కర్రీ చేస్తానని చెప్పినా అంటాడు. మళ్ళీ నేనేం చెప్పినా మళ్ళీ నువ్వేం చెప్తున్నావు అంటాడు. కర్రీ ఏం కాదు కానీ స్వీట్స్లో అట్లా యూజ్ చేస్తారు. సరే ఇదే చెట్టు చూపిస్తా. లాస్ట్ టైం సూపర్ ఉన్నది, ఇప్పటికీ ఉన్నది అది.
నాయనో, ఈ వాటర్ మాత్రం ఇంకా దారుణంగా ఉన్నాయి. ఈ చెట్టే ఇది ఉందా, ఇది చెట్టు. ఓరి నాయనో, ఏందిరా బాబు ఈ వాటర్ చూడు, మొత్తం రోడ్డు మీద ఉన్నాయి, ఆడకుండానే అయిపోయింది. ఇది కొంచెం బెటర్ ఉంది ఇప్పుడు. అంతకుముందు వర్షం పడ్డప్పుడు అయితే ఇది మొత్తం ఫుల్ అయిపోయింది రోడ్డు మొత్తం, ఒక చిన్న నది లెక్క అయిపోయింది. లాస్ట్ టైం అప్పుడు 3 డేస్ వర్షం చంపింది ఆ రోజు, ఫుల్ కొట్టింది అప్పుడైతే. ఇప్పుడు మళ్ళీ అంత రేంజ్లో కొట్టలే కానీ చెప్పలేము మరి.